Press report. చెల్లూరులో దివ్యాంగుల కోసం అవేర్నెస్ కార్యక్రమం. దివ్యాంగుల సాధికారత కోసం నూతన దిశగా ముందుకు సాగుతున్న Divyangula Parirakshana Seva Samithi ఆధ్వర్యంలో జూన్ 5వ తేదీన విజయనగరం జిల్లా చెల్లూరులో బ్యాగ్స్ అండ్ టైలరింగ్ ట్రైనింగ్ centre awareness programme ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి సమితి ట్రెజరర్ శ్రీ పి. గోపాల్ రావు గారు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో కమిటీ సభ్యులు, గ్రామస్తులు, దివ్యాంగుల నాయకులు పాల్గొన్నారు. సమావేశంలో ముఖ్యంగా చర్చించిన అంశాలు: బ్యాగ్స్ మరియు టైలరింగ్ శిక్షణ కేంద్రాల ద్వారా దివ్యాంగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధానాలు, జిల్లాలో గ్రామస్థాయిలో అవేర్నెస్ క్యాంపులు నిర్వహించి ప్రభుత్వ పథకాలు, న్యాయ హక్కులపై అవగాహన పెంపు. 2026 జనవరి 26న హెలెన్ కిల్లర్ జయంతి సందర్భంగా 100 మంది దివ్యాంగులతో అవగాహన కార్యక్రమం నిర్వహించే ప్రణాళికలు. దివ్యాంగుల నాయకులందరూ తప్పనిసరిగా సభ్యత్వం తీసుకునేలా ప్రోత్సహించడంపై దృష్టి. పెన్షన్ వెరిఫికేషన్ సమస్యలపై చట్టబద్ధమైన పరిష్కార మార్గాలు. ఈ సందర్భంగా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్. జేసుదాస్ మరియు సభ్యులు మాట్లాడుతూ, దివ్యాంగుల అభివృద్ధి కోసం సమితి నిరంతరం కృషి చేస్తుంది. ప్రతి దివ్యాంగుడు ఆర్థికంగా స్వావలంబిగా ఉండేందుకు శిక్షణ, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సమితి కట్టుబడి ఉంది అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో స్థానిక వాలంటీర్లు, సమితి సభ్యులు కీలక పాత్ర వహించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పిల్లల గౌరీ నాయుడు, ట్రెజరీ పి. గోపాలరావు, సెక్రటరీ కానూరు శంకరరావు, కార్యనిర్వాహక కార్యదర్శి జె. రామారావు, కమిటీ సభ్యులు దువ్వు చిన్న, కె. సన్యాసిరావు, ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.